జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని షష్ఠాధ్యాయంలోని 36 నుండి 40 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 36వ శ్లోకం. అసంయతాత్మానా యోగో దుష్ప్రాప ఇతి మే మతిః వశ్యాత్మనా తు యతతా శక్యో వాప్తుముపాయతః. దీని యొక్క భావము, నిగ్రహింపబడని మనసు గలవానికి ఆత్మానుభూతి అతి కష్ట కార్యము. కానీ మనోనిగ్రహము కలిగి తగిన పద్ధతుల ద్వారా యత్నించు వానికి జయము తప్పక సిద్ధించును. ఇది నా అభిప్రాయము అని భావము. 37వ శ్లోకం. అర్జున ఉవాచ అయతి శ్రద్ధయోపేతో యోగాచలిత మానసః అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి. దీని యొక్క భావము, అర్జునుడు పలికెను, ఓ కృష్ణ, తొలుత ఆత్మానుభూతి మార్గమును శ్రద్ధతో అనుసరించి పిదప లౌకిక భావన కారణముగా దానిని త్యజించి యోగమునందు పరిపూర్ణత్వమును పొందలేని విఫలుడైన యోగి గమ్యమెట్టిది అని భావము. 38వ శ్లోకం. కచ్చిన్నో భయ విభ్రష్టచ్ఛిన్నామ్రవివ నశ్యతి అప్రతిష్టో మహాబాహో విమూఢో బ్రాహ్మణపతి. దీని భావము, మహాబాహుడవైన ఓ కృష్ణ, ఆధ్యాత్మిక మార్గం నుండి వైదొలిగినట్టి మానవుడు ఆధ్యాత్మిక జయమును మరియు లౌకిక జయమును రెండింటినీ పొందని వాడై ఎచ్చోటను స్థానము లేకుండా వాయువుచే చెదరగొట్టబడిన మేఘం వలె నశింపడా అని భావము. 39వ శ్లోకం. ఏతన్మే సంశయం కృష్ణ చేతుమర్హస్య శేషతః త్వదన్యః సంశయస్యాస్య చేతానహ్యుపపద్యతే. దీని భావము, ఓ కృష్ణ, ఈ నా సందేహమును సంపూర్ణముగా తొలగించుమని నిన్ను ప్రార్థించుచున్నాను. ఈ సందేహమును ఛేదించుటకు నీవు తప్ప ఇతరులెవ్వరునూ కనబడుటలేదు అని భావము. 40వ శ్లోకం. శ్రీ భగవానువాచ పార్థ నైవేవ నాముత్ర వినాశస్తస్య విద్యతే నహి కళ్యాణకృత్కచిద్ దుర్గతిం తాత గచ్చతి. దీని యొక్క భావము, శ్రీకృష్ణ భగవానుడు పలికెను, ఓ పార్థ, శుభకార్యముల యందు నియుక్తుడైన వాడు ఈ లోకమున గాని ఆధ్యాత్మిక లోకమున గాని వినాశమును పొందడు. మిత్రమా, మంచి చేయువాడెన్నడును చెడు చే పరాజితుడు కాడు అని భావం. జై శ్రీకృష్ణ అండి. మరో శ్లోకాలు మరో వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ.